Congress AP chief YS Sharmila AP పగ్గాలు చేపడుతూనే గన్ వాపసీ మంత్రం జరిపించారు. అంటే వైసీపీలోకి వెళ్లిపోయిన కాంగ్రెస్ పాత తరం నాయకులు, యువకులను ఆకర్షించాలని ఆమె భావించారు. ఇదే విషయాన్ని కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత ఎన్నికలు వచ్చిన క్రమంలో షర్మిలపై విశ్వాసంతోనే, వైఎస్పై అభిమానంతోనూ కొందరు నాయకులు తిరిగి వచ్చారు. వీరిలో ఆమంచి కృష్ణమోహన్, కిల్లి కృపారాణి సహా పలువురు ఉన్నారు. ఇక ఎన్నికల్లో పెర్ఫార్మెన్స్ దారుణంగా ఉండటం, తరువాత కూడా తనను తాను పరిశీలించుకునే ప్రయత్నం చేయకపోవడంతో షర్మిల గర్వాపసి వికటించింది. వచ్చిన తర్వాత కూడా సైలెంట్ అయ్యారు. ఇక సాకే శైలజానాథ్ సహా మరికొందరు దూరమయ్యారు. కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే టీ బిస్కెట్ బ్యాచ్ మాత్రమే షర్మిల వెనుక నిలబడుతున్నారు. కీలకమైన పల్లంరాజు, జేడీ శీలం వంటి నాయకులు కనిపించడం లేదు. మరోవైపు బయటకు వచ్చేందుకు మరికొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఇప్పుడు ఎందుకు చర్చకు వచ్చిందంటే కూటమిల్లో లుకలుకలు ఏర్పడుతున్న మాట వాస్తవమే. కానీ ఒక్కరూ బయటకు రావటం లేదు. వచ్చినా షర్మిల వైపు చూడటం లేదు. ఎవరికి వారుగా ఉంటున్నారు. దీంతో అసలు గర్వాపసి మంత్రం ఏమైందన్న ప్రశ్న తలెత్తింది. పైగా షర్మిల ఇమేజ్ కూడా పెద్దగా కనిపించడం లేదు. నాయకురాలకే ఇమేజ్ లేనప్పుడు ఇతర నాయకుల పరిస్థితి ఏమిటన్నది ప్రశ్న. కేంద్రంలోని ఏఐసిసి త్వరలోనే డీసీసీలలో మార్పులు చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో నాయకులు కనిపించిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇటీవల విజయవాడకు వచ్చి అమరావతిపై రచ్చ చేసిన సమయంలో షర్మిల సీనియర్ నాయకులు ఏరి అంటూ ప్రశ్నించారు. దీంతో ఒకరిద్దరిని పోలీసులు నిర్బంధించారని చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే సదరు నాయకులు అసలు గడపే దాటి బయటకు రాలేదు. నిలకడలేని నడక సాగిస్తున్న షర్మిలతో విసుగు వస్తోందని అంతర్గత సమావేశాల్లో కుండ బద్దలు కొడుతున్నారు. ఆమె మా వైఎస్ కుమార్తె కాబట్టి సర్దుకుపోతున్నాం అనే మాట వినిపిస్తోంది.